గాంధీ జయంతిని సందర్భంగా నరసాపురం జనసేన కార్యాలయంలో ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్తో కలిసి గాంధీజీ చిత్రపటానికి ఘన నివాళులర్పించిన ఏపీఐఐసి కార్పొరేషన్ చైర్మన్ మంతెన రామరాజు ఈ సందర్భంగా మాట్లాడారు. మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ముగ్గురు సారథ్యంలో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి జరుగుతోందని అన్నారు. మూడు పార్టీల నాయకులతో కలిసి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయాలని, జరిగిన ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో నరసాపురం ఎమ్మెల్యేగా బొమ్మిడి నాయకర్ గెలవడం జరిగిందని, ఎమ్మెల్యేగా 5 సంవత్సరాల పాటు నియోజకవర్గ అభివృద్ధికి చేసుకోవాలని అన్నారు. తమ సొంత కుటుంబ సభ్యులు దూరంగా ఉంటూ పార్టీ కార్యకర్తలకు దగ్గరగా ఉంటూ రానున్న మున్సిపల్ కార్పొరేషన్ నామినేటెడ్ పదవుల్లో సమన్వయం చేసుకుని గెలుపుకు కృషి చేసుకోవాలని అన్నారు.
సార్ ఒకసారి, సార్ ఒకసారి.
అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. ఈ మీ ఆఫీస్కి వచ్చినప్పుడు, ఏపీఐఐసి చైర్మన్ గా వచ్చినప్పుడు ఘన స్వాగతం పలికినటువంటి జన సైనికులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్డీఏలో కూటమిలో భాగంగా ఈరోజు ఉమ్మడి కార్యాచరణతో అందరూ కూడా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. మన చంద్రబాబు నాయుడు గారు చైర్మన్ ఇచ్చిన తర్వాత మొట్టమొదటిగా మీటింగ్ పెట్టి చెప్పింది ఒకటే ఒకటి, శాసనసభ్యులందరితోటి మనందరం కూడా రిలేషన్ మెయింటైన్ చేస్తూ వివిధ పార్టీలు, ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు, ఎన్డీఏ కూడా ఉన్నటువంటి మూడు పార్టీని కూడా కలుపుకుని ముందరకెళ్ళమని చెప్పి మనం సూచించడం జరిగింది. ఈరోజు ఆ రోజు పొత్తులో భాగంగా జనసేనకి ఇచ్చినప్పుడు రామరాజు గారు కూడా మరో మాట మాట్లాడకుండా నాయకుల గారి గెలుపుకి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ జన సైనికులతో కలిసికట్టుగా అందరూ చక్కగా అత్యధిక మెజార్టీ జిల్లాలో, అంటే అందరూ చెప్తారు కొంత మెజార్టీ, కానీ ఈ కాన్స్టిట్యున్సీకి ఉన్నటువంటి నిష్పత్తి ఏదైతే ఓటింగ్ పర్సంటేజ్ ఉందో మీరు కూడా అత్యధిక మెజార్టీతో నాయకులు గారిని గెలిపించారు. గెలిచిన తర్వాత 5 సంవత్సరాల పాటు మీరు వేసేది ఒక ఓటు, అదేవిధంగా అనునిత్యం కార్యక్రమాలు చేసి ఈరోజు శాసనసభ్యుడిగా ప్రతి ఒక్కరు ఒక ఓటు వేస్తారు. తద్వారా 5 సంవత్సరాల పాటు ఆ ఓటుకి ఏదైతే ఓటు హక్కు మీరు వినియోగించుకున్నారో ఆ ఓటు వినియోగాన్ని సద్వినియోగపరచుకున్న శాసనసభ్యులు అంటే ఒక రకంగా శాసనసభ్యులను పేరు చెప్పాలి కానీ చెప్పుకుంటాం, కానీ ప్రతి అనునిత్యం అతను మీ ఇంట్లో ఒక మనిషిగా పనిచేయాల్సిన బాధ్యత ఉంటుంది.
మీ ఈస్ట్ ఒకటి వెస్ట్ ఒకటి అని ఇద్దరు చెరుకు చెప్తే ఎమ్మెల్యే గారికి ఇబ్బంది అవుతుంది తెలుసు. కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా రాబోయే రోజుల్లో ఇంకా ఉమ్మడి కాన్స్టిట్యున్సీలో మంచి విజయాలు ఎన్నో సాధించాలి. ఒక పక్క మీకు మున్సిపాలిటీ ఎలక్షన్ వస్తుంది త్వరలో, మళ్ళీ జడ్పీటీసీలు వస్తాయి, తర్వాత పంచాయతీలు వస్తాయి, నీటి సంఘాలు వస్తాయి, కోఆపరేటివ్ బ్యాంక్స్ వస్తాయి. అన్నీ కూడా కోఆర్డినేషన్ తోటి అన్నీ ఒకేసారి అందరికీ రావు. కాబట్టి ఉన్నదాన్ని సర్దు నాయకులు గారి గెలుపుకి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ జన సైనికులతో కలిసికట్టుగా అందరూ చక్కగా అత్యధిక మెజార్టీ జిల్లాలో, అంటే అందరూ చెప్తారు కొంత మెజార్టీలు, కానీ ఈ కాన్స్టిట్యున్సీకి ఉన్నటువంటి నిష్పత్తి ఏదైతే ఓటింగ్ పర్సంటేజ్ ఉందో మీరు కూడా అత్యధిక మెజార్టీతో నాయకులు గారిని గెలిపించారు.